Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మునక్కాయ కూర వండుతున్నా చూడండి. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వీటెక్కినాక ఇక అల్లం పేస్ట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసిన. ఇక పసుపు, పసుపు వేసిన. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. సాల్ట్, ఇక టమాటా, 3 టమాటాలు పేస్ట్ చేసిన, మిక్సీ పట్టిన. మునక్కాయలు వేస్తున్నా. మంచిగా ఇవన్నీ మునక్కాయలకు పట్టేటట్టు కలిపి ఇక మూత పెట్టుకోవాలి.
మంచిగా మనం వేసిన మంచిగా ముక్కకు బట్టి పచ్చి వాసన పోయిందాక ఇట్లా ఉంచాలి. ముక్క పైన పచ్చి వాసన పోయిందాక ఇట్లా ఉంచి ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇక ఇప్పుడు మంచిగా ముక్కకు పట్టినాయి అన్నీ పట్టి మునక్కాయలు ఇవన్నీ మనం టమాటా వేసినాం కదా, మంచిగా ఉడికింది అన్నట్టు. ముక్కకు అంతా పట్టింది, మామూలుగా ఉడికింది ముక్క కూడా. ఇప్పుడు పసుపు, అల్లం పేస్టు, ఉల్లిగడ్డ పేస్టు, టమాటా అన్నీ పచ్చివాసన మంచిగా పట్టింది. కారం వేస్తున్నా, ఒక చెంచా వేసిన, ఇక 2 చెంచాలు కారం వేసిన. కారం అంతా ఇట్లా మంచిగా కలుపుకొని కాసేపు కారం పట్టిన దాకా మూత పెట్టుకోవాలి. ఇది కారం అయితే ముక్కకు మంచిగా పట్టింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక వాటర్ వేస్తున్నా. ఇవి అయితే నూనెలో కూడా ఫస్ట్ నూనెలో వేసి కూడా నూనె ఈ మునక్కాయలు వేంపినాక టమాటా గుజ్జు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి కూడా వేసుకోవచ్చు. ఇట్లా కూడా వండుకోవచ్చు, ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. వాటర్ వేసినాక కొద్దిసేపు మూత పెట్టు. చూసారా ఎంత మంచిగా ఉడికిందో మునక్కాయ కూర. ఇక మంచిగా రెడీ అయింది. ఇప్పుడు మనము మసాలా, కొబ్బరి పొడి, ఇవి అయితే మన తోటలోయే. మాకైతే మునక్కాయలు అంటే చాలా ఇష్టం. ఇట్లా వండుకోండి మీరు కూడా, హెల్త్కి చాలా మంచిది మునక్కాయ కర్రీ. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా అయ్యింది మునక్కాయ కర్రీ. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి.